నమస్తే Telangana. అంగన్వాడీలకు నేటి నుంచి ఒంటిపూట బడి. ఎండలు ముదురుతున్న నేపథ్యంలో శనివారం నుంచి anganwadi కేంద్రాలను ఒంటిపూట నిర్వహించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్, మార్చి ఫోర్టీన్త్. నమస్తే Telangana. ఎండలు ముదురుతున్న నేపథ్యంలో శనివారం నుంచి anganwadi కేంద్రాలను ఒంటిపూట నిర్వహించాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పాఠశాలల తరహాలోనే anganwadi కేంద్రంలో ఒంటిపూటనే తెరవనున్నారు. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు ముప్పై గంటలకు వరకు anganwadi కేంద్రాలు పనిచేస్తాయి. ఇది ఇవాల్టి న్యూస్. ఓకే, ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే like and share and support and subscribe చేసుకోండి. Thank you.